చంటి పిల్లలు మనం ఎత్తుకుంటే ఒకసారి మనం వాళ్ళ కాళ్ళతో తొలసారి దొడ్డుకెళ్తారు, ఆ తల్లి కింద పడేది. గురువు కూడా అంతే. ఒకసారి మన మన బట్టల పైగా పిల్లలు ఒకసారి ఎత్తుకుంటుంది, ఆ పిల్లలు కింద పడేయం. గురువు కూడా అంతే. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. గిరిరూపమైనట్టి కరుణా సముద్రమా, నువ్వు కొండ రూపంలో ఉన్నావు, ఏదో రాళ్ల గుట్టని మేము అనుకుంటున్నాము, కానీ నువ్వు దయా సముద్రం, మాకు అర్థం కావటం లేదు. ఈ భౌతిక నేత్రాలతో చూస్తే, ఈ మాంసంతో రక్తంతో తయారు చేసినటువంటి కళ్ళతోటి చూస్తే నువ్వు రాళ్ల గుట్ట కిందే కనిపిస్తున్నావు. కానీ దయా సముద్రుడు, జ్ఞాన సముద్రుడు. నువ్వు దయ యొక్క గిరి, జ్ఞానగిరి. నువ్వు రాళ్లగిరి కాదు, జ్ఞానగిరి. నువ్వు జ్ఞానగిరి. జ్ఞాని జ్ఞానం మల శాంతి మల, జ్ఞానదాత శాంతి దాత. పైకి నువ్వు కొండ కింద కనిపిస్తున్నావు, రాళ్ల గుట్ట కింద కనిపిస్తున్నావు. గిరిరూపమైన కరుణా సముద్రమా, కృప చేసి నన్ను ఏలుము అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఏటికి నిదుర ఏటికి నిదుర నన్ను ఇతరులు లాగగా ఇది నీకు న్యాయమా అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలం. తిండిని నిన్ను చేరితిని, తిండిని నిన్ను చేరితిని, తిన నానేను తిన నానేను శాంతమైపోవుదును అరుణాచలం.
తిండిని నిన్ను చేరి తిని తిన నానేను శాంతమైపోవుదును అరుణాచల. హే భగవాన్, జయ భగవాన్, ప్రియ భగవాన్, ప్రభు భగవాన్, హే భగవాన్, జయ భగవాన్, ప్రియ భగవాన్, ప్రభు భగవాన్, హే భగవాన్, జయ భగవాన్, ప్రియ భగవాన్, ప్రభు భగవాన్. ఓం శాంతి శాంతి శాంతి.